హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel GK. మీకు తెలుసా, చైనా, యూరప్ అండ్ యుఎస్ తర్వాత వరల్డ్ లోని టైర్ మార్కెట్ లో ఇండియా ఫోర్త్ ప్లేస్ లో ఉందని. ఇండియా టైర్ మార్కెట్ 23 నుండి 29 మధ్య 5.54% CAGR తో గ్రో అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2029 కి 256.24 మిలియన్ యూనిట్స్ కి రీచ్ అవుతుంది. ఆటోమోటివ్ ఇండస్ట్రీకి డిమాండ్ పెరగడం, అలాగే ప్యాసింజర్స్ పెరగడం, లగ్జరీ అండ్ ఎలక్ట్రిక్ వెహికల్స్ కి డిమాండ్ వల్ల ఇండియా టైర్ మార్కెట్ కూడా పెరుగుతుందన్నమాట. 2023లో ఇండియా టైర్ మార్కెట్ సైజ్ వచ్చేసరికి 196.3 మిలియన్ యూనిట్స్ ఉండేదండి. అండ్ 2024 2032లో 3% CAGR తో 2032కి టైర్ మార్కెట్ 253.9 మిలియన్ యూనిట్స్ కి పెరగచ్చు. అట్ ప్రెసెంట్ ఆటోమొబైల్ ప్రొడక్షన్స్ పెరగడం వల్ల టైర్స్ కి డిమాండ్ అనేది పెరుగుతుంది అనమాట. దీంతో పాటు tractors, buses, heavy trucks and cars export కూడా పెరిగింది. అలాగే cars and two wheeler sales కూడా పెరగడం వల్ల టైర్ మార్కెట్ కి ఒక ఫేవరబుల్ గా మారిందనమాట. దీనికి తోడు రూరల్ ఏరియాస్ లో ఏంటంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫెసిలిటీ సరిగ్గా లేకపోవడంతో వెహికల్ కి డిమాండ్ పెరుగుతుంది. అంతేకాకుండా ఇండియన్ గవర్నమెంట్ ఆత్మ నిర్భర్ భారత్ అభియాన్ లాంటి ప్రోగ్రామ్స్ తో ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ ని కూడా ప్రమోటింగ్ చేస్తుంది. సో ఈ వీడియోలో మనం స్టాక్ మార్కెట్ లో లిస్ట్ అయిన బెస్ట్ టైర్ స్టాక్స్ గురించి తెలుసుకుందాం. అందులో first company Apollo tyres limited అండి. 1972లో ఎస్టాబ్లిష్ అయిందనమాట. Automatic buyers, radial tyres and tubes manufacturing చేస్తుందన్నమాట. కొచ్చి, వడోదరా, పూణే అండ్ చెన్నైలో ప్లాంట్స్ ఉన్నాయి. అక్రాస్ ఇండియా 6,700 డీలర్స్ ఉన్నారు. అలాగే అక్రాస్ యూరోప్ 7,000 డీలర్స్ ఉన్నారనమాట. రూరల్ ఇండియాలో కూడా కంపెనీ ప్రెజెన్స్ ని పెంచుకోవాలని అనుకుంటుందన్నమాట. ఇండియాలో 5 మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ ఉన్నాయి. అండ్ నెదర్లాండ్స్ అండ్ హంగేరీ యూరోప్ కంట్రీలో 2 మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ ఉన్నాయన్నమాట. యూరోప్ లో 1 క్రోర్ టైర్ కెపాసిటీ ఉంది. అలాగే ఇండియాలో వచ్చేసరికి 6.3 క్రోర్ టైర్ కెపాసిటీ ఉంది పర్ యానం. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 32,422 crores ఉందండి. ROCE 10.2%, return equity 8.77%, face value వచ్చేసరికి 1 రూపీ ఉందన్నమాట. అండ్ ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి 25 రూపీస్. అండ్ ఇండస్ట్రీ PE కనుక మీరు చూస్తే 28 ఉంది. స్టాక్ PE 20.4 మాత్రమే ఉంది. So PE ratio wise Apollo tyre limited అనేది under valued company. And promoter share holding వచ్చేసరికి 37.3%, public share holding 21.1%, FI share holding 18% and DI share holding 22% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 5,533 crores ఉందండి. అండ్ లాస్ట్ 4 ఇయర్స్ నుంచి కంపెనీ సేల్స్ కనుక చూస్తే సేల్స్ లో గ్రోత్ అనేది ఉందండి. మార్చ్ 2023లో 24,568 crores sales post చేసింది. అండ్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ వచ్చేసరికి 14% ఉంది. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 1105 crores post చేసింది. అండ్ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి కూడా కంపెనీ డివిడెండ్ పే చేస్తుందండి. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 512 రూపీస్ 40 పైసా దగ్గర ట్రేడ్ అవుతుంది అనమాట. లాస్ట్ 1 మంత్ లో కంపెనీ షేర్ 19% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 23% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 1 ఇయర్ లో 59% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company CEAT tyres limited అండి. 1958లో ఎస్టాబ్లిష్ అయింది. One of the largest tyre manufacturer and ఇండియాలోనే ఫాస్ట్ గా గ్రో అవుతున్న టైర్ కంపెనీ అన్నమాట.
1982లో ఆర్పీజీ గ్రూప్ లో పార్ట్ గా మారిందండి. Majority of revenue trucks and bus category నుండి 30% వస్తుందన్నమాట. 2 అండ్ 3 వీలర్స్ నుండి 26%, ప్యాసింజర్ కార్స్ నుంచి 20%, ఫార్మ్ వెహికల్స్ నుండి 16% వస్తుంది. సియట్ అనే బ్రాండ్ స్పోర్ట్స్ లో కూడా అసోసియేట్ అయిందండి. Like women's T20, football clubs, IPL, WPL. 110 countries కి కంపెనీ టైర్స్ ని ఎక్స్పోర్ట్ చేస్తుంది అనమాట. 300 plus distributors, 3400 dealers, 55,000 plus sub dealers ఉన్నారనమాట. Tata Motors, Ashok Leyland, Escorts, Mahindra, Maruti, Hyundai, Kia, Volkswagen, Royal Enfield, Bajaj companies తో కంపెనీకి గుడ్ రిలేషన్షిప్ కూడా ఉందన్నమాట. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 11,145 crores అండి. ఇది ఒక small cap company. ROC 9.38%, return on equity 6.14% ఉంది. అండ్ ఫేస్ వాల్యూ వచ్చేసరికి 10 రూపీస్ అనమాట. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి 129 రూపీస్ ఉంది. అండ్ ప్రమోటర్ షేర్ హోల్డింగ్ 47.2% ఉంటే public share holding 18.5%, FI share holding 20% and DI share holding 14.3% ఉంది. అండ్ ఇండస్ట్రీ PE 28 ఉంటే స్టాక్ PE 21.2 మాత్రమే ఉంది. So PE ratio wise CEAT limited అనేది అండర్ వాల్యూడ్ కంపెనీ. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 2062 క్రోర్స్ ఉందండి. And company profit and loss statement కనుక చూస్తే సేల్స్ లో అనేది గ్రోత్ అనేది కనిపిస్తుంది అనమాట. మార్చ్ 2023లో కంపెనీ 11,315 crores sales post చేసింది. And operating profit margin 9% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 182 క్రోర్స్ పోస్ట్ చేసింది. అండ్ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఈ కంపెనీ కూడా డివిడెండ్ పే చేస్తుందండి. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 2749 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 15% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 12% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో 72% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ నెక్స్ట్ కంపెనీ గుడ్ ఇయర్ అండి. Tyres manufacturing and trading business చేస్తుంది అనమాట. ఫార్మ్ టైర్ మార్కెట్ లో ఇండియాలోనే లీడింగ్ ప్లేయర్ అనమాట ఇది. Automotive tyres, farm tyres, commercial truck tyres తయారు చేసి సెల్ చేస్తుంది. అలాగే ప్యాసింజర్ కార్ టైర్స్ ని కూడా మార్కెటింగ్ చేస్తుంది అనమాట. Major tractor companies like Escorts, Mahindra tractor లాంటివి కస్టమర్స్ గా ఉన్నాయి. కంపెనీకి హర్యానాలో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఉంది. అలాగే మహారాష్ట్రలో కూడా ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఉందన్నమాట. అండ్ రీజనల్ సేల్స్ ఆఫీసెస్ ఉన్నాయి. And pan India sales and distribution network కూడా ఉంది. 10+ కంట్రీస్ తో ఇంటర్నేషనల్ ప్రెజెన్స్ కూడా ఉంది కంపెనీకి. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 3101 crores అండి. ఇది ఒక small cap company. ROC 25.1%, return on equity 18.6%, face value 10 rupees ఉంది. అండ్ ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి 58 rupees 60 paisa. And industry PE 28 ఉంటే స్టాక్ PE 22.9 ఉంది. సో PE ratio wise ఈ కంపెనీ అండర్ వాల్యూడ్ అనమాట. అండ్ ప్రమోటర్ షేర్ హోల్డింగ్ వచ్చేసరికి 74% ఉంది. Public share holding 17.2%, FI share holding 0.73%, DI share holding 8.06% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి జస్ట్ 7.12 క్రోర్స్ మాత్రమే ఉంది. So almost debt free company ఇది. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో కంపెనీ 2928 crores sales post చేసిందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 7% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 123 క్రోర్స్ పోస్ట్ చేసింది. అండ్ లాస్ట్ 10 ఇయర్స్ గా కంపెనీ డివిడెండ్ కూడా పే చేస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 1344 రూపీస్ 20 పైసా దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 2% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 5% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది.
అండ్ వన్ ఇయర్ లో 24% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company JK Tyre and Industries Limited అండి. జేకే గ్రూప్ కి సంబంధించిన ఫ్లాగ్షిప్ కంపెనీ అనమాట. ఇండియాలోని one of the leading tyre manufacturing company. Company product పోర్ట్ఫోలియోలో passenger cars, tractors and trucks, buses, OTR, two wheeler tyres ఉన్నాయన్నమాట. And Maruti Suzuki, Mahindra, Tata Motors, Sany, Bajaj, Hero, some key clients కూడా ఈ కంపెనీకి ఉన్నారనమాట. 110+ కంట్రీస్ లో కంపెనీకి ప్రెజెన్స్ ఉందన్నమాట. ఇండియాలోనే 6,000+ dealers, 28 regional offices, 500 distributors ఉన్నారు. మెక్సికోలో 97 డీలర్స్, అలాగే 34 డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారనమాట. ఇండియా అండ్ మెక్సికోలో 12 మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. Domestic and export market space లో ultra low rolling resistant tyres ఈ వెహికల్స్ కోసం ఎక్కువ రేంజ్ ఆఫ్ ప్రొడక్ట్ లాంచింగ్ మీద కూడా కంపెనీ ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 12,335 crores అండి. ఇది కూడా small cap company. ROC 11.1%, return on equity 9.49%, face value ₹2, earning per share వచ్చేసరికి ₹23.20 ఉంది. అండ్ ఇండస్ట్రీ PE 28 ఉంటే స్టాక్ PE 21.6 ఉంది. So PE ratio wise JK Tyre and Industries Limited అనేది under valued company. And promoter share holding వచ్చేసరికి 53.1%, public share holding 28.9%, FI share holding 12.2% and DII share holding 5.79% ఉంది. అండ్ కంపెనీ డెట్ వచ్చేసరికి 4,442 crores ఉంది. కంపెనీ సేల్స్ కనుక చూస్తే మార్చ్ 2023లో 14,645 crores sales post చేసిందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 9% ఉందన్నమాట. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 263 crores post చేసింది. అండ్ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి కూడా కంపెనీ డివిడెండ్ అనేది ఇస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 473.95 పైసా దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 25% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో అయితే 95% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ లో 195% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next company Balkrishna Industries Limited అండి. 1987లో off highway tyre business start చేసింది అనమాట. Agriculture tyres, industrial tyres, OTR tyres manufacturing చేస్తుంది. Global off highway tyre market లో లీడింగ్ ప్లేయర్ గా ఉందండి. యూరప్, అమెరికా, ఆస్ట్రేలియా లాంటి 160+ కంట్రీస్ లో డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఉంది కంపెనీకి. ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 50,746 crores ఉందండి. ఇది ఒక mid cap company. ROC 13.8%, return on equity 13.8% ఉంది. ఫేస్ వాల్యూ వచ్చేసరికి ₹2 అనమాట. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి ₹54.20 ఉంది. Promoter share holding 58.3%, public share holding 7.59%, FI share holding 12.7% and DII share holding 21.3% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 2,916 crores ఉందండి. కంపెనీ లాస్ట్ 5 ఇయర్స్ సేల్స్ కనుక చూస్తే సేల్స్ లో గ్రోత్ అనేది కనిపిస్తుంది. మార్చ్ 2023లో 9,760 crores sales post చేసింది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 18% ఉందన్నమాట. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 1,057 crores post చేసిందండి. ఈ కంపెనీ కూడా లాస్ట్ 10 ఇయర్స్ నుంచి డివిడెండ్ పే చేస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹2,629 దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 4% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 10% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 16% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. సో ఇవంటి టాప్ టైర్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టాక్స్ అన్నమాట. టైర్ మ్యానుఫ్యాక్చరింగ్ లో క్రూడ్ ఆయిల్ అనేది కీ రోల్ ప్లే చేస్తుంది. రబ్బర్, నైలాన్ are polyester లాంటి వేరియస్ టైర్ కాంపోనెంట్స్ లో యూజ్ చేస్తారనమాట.
సో క్రూడ్ ఆయిల్ ప్రైజెస్ పెరిగితే అది డైరెక్ట్లీ టైర్ ప్రొడక్షన్ కాస్ట్ ని ఎఫెక్ట్ చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. మీరు స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేసే ముందు మీరు మీ ఓన్ అనాలిసిస్ చేసిన తర్వాత ఇన్వెస్ట్ చేయండి. Thanks for watching. Have a good day.